కుటుంబాలను లక్షాధికారులు చేసేది. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ఈ ప్రకటన చేశాడో దేశం యావత్తు మన వైపు చూస్తూ ఉంది. ఇప్పుడు కోటి కుటుంబాలని లక్షాధికారులు చేయాలంటే బడ్జెట్ ఎలా, కార్యక్రమాలు అనేటువంటి ఆలోచనతో దేశం మొత్తం మన వైపు చూస్తూ ఉంది. కానీ చంద్రన్న మాత్రం తప్పకుండా నా కుటుంబాల్ని నేను ఏదైతే ప్రామిస్ చేశానో వాళ్లకు లక్షాధికారులు చేస్తాననేటువంటి ఆత్మవిశ్వాసంతో ఈరోజు ప్రజల మధ్య ఉన్నాడు. ఇది వాస్తవం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఇచ్చినటువంటిది ఏదైతే డాక్యుమెంట్ ఉందో పవన్ కళ్యాణ్ గారు కూడా సంతకం పెట్టారు. పవన్ సంతకం పెట్టారు. ఇద్దరు ఉంటారు సంతకాల్లో, మీరు కావాలంటే చూడండి. ఇద్దరు సంతకాలతో మనకు వచ్చినటువంటి డాక్యుమెంట్లో ఏమున్నాయి, ఎలా మనం లక్షాధికారులు అవుతామంటే మీరు బాగా ఆలోచించండి. ఈ పథకంలో ఒక్కొక్క ఇంటికి 6 పథకాలు, 6 పథకాలు కూడా వస్తాయి. ఇంతవరకు సూపర్ 6 అంటారు వాటినే. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఒక ఇంటికి 2కి మించి పథకాలు ఇవ్వలే. కానీ ఇక్కడ 6 పథకాలు వస్తాయి. ఒక్కొక్క మహిళకు 2-3 పథకాలు కూడా వస్తాయి. ఒకటి అన్నదాత. అన్నదాత అంటే పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతును అన్నదాతగా పరిగణిస్తారు. నా ఇంట్లో 5 ఎకరాల బుక్ ఉంది, నా భార్యకు 2 ఎకరాలకు ఒక పాస్బుక్ ఉంది, నా కొడుక్కి 1 ఎకరాకు ఒక పాస్బుక్ ఉంది. నా ఇంట్లో ఉన్న 5 ఎకరాలకి ఎంతమంది అన్నదాతలు ఉన్నారు? నా ఇంట్లో ముగ్గురున్నారు. ఒక్కొక్కరికి 20,000 రూపాయలు చొప్పున 60,000 రూపాయలు నా ఇంటికి వస్తుంది. అయితే మన వ్యవస్థలో భూమి ఉన్నటువంటి రైతులు సాగు చేయడం లేదు, పేదలు కౌలు రైతులుగా సాగు చేసుకుంటున్నారు. కాబట్టి కౌలు రైతులను కూడా అన్నదాతలుగా గుర్తించినది చంద్రబాబు నాయుడు గారు. అందుకే వాళ్లకు కూడా నా 2